నా బిడ్డ, నీవు నా సన్నిధిలో కన్నీరు విడిచుట చూచితిని, నీ ప్రార్థన అంగీకరించితిని గనుక భయపడకు, ఇప్పుడే నిన్ను దీవిస్తున్నాను.
యేసయ్యా, నీ ప్రేమ ఎంత గొప్పది, ఎంత ఉన్నతమైనది. నా కోసం సిలువలో నీ ప్రాణాన్నే బలిగా అర్పించావు. నీ ప్రేమను దేనితో పోల్చగలను? నీ ప్రేమ అవధులు లేని ప్రేమ, అంతులేని ప్రేమ. ఈ లోకంలో నీ ప్రేమకు సాటి అయిన ప్రేమ ఏదీ లేదు.
నా పిల్లలారా, నేను మీ అప్పుల నుండి, మీ బాధల నుండి, మీ రోగాల నుండి, మీ చీకటి శక్తుల నుండి మిమ్ములను విడిపించి ఆశీర్వదింతును. మీకు సంతానము కలుగజేసి మిమ్మును అన్ని విషయాలలో అభివృద్ధి పరిచేదను. గనుక నాయందు భయభక్తులు కలిగియుండుడి. నా పిల్లలారా, మీరు ఏ పని చేసినా ఆ పనిలో విజయము పొందలేక ఓడిపోతున్నారా? అయితే మీరు ఏ పని మొదలుపెట్టినా మొదట నా వాక్యమును చదివి నాకు ప్రార్థన చేసి పని ప్రారంభించుడి. అప్పుడు నేను మీకు తోడైయుండి విజయమును కలుగజేసి మిమ్మును దీవించెదను. నా పిల్లలారా, నేను మీ అప్పుల నుండి, మీ బాధల నుండి, మీ రోగాల నుండి, మీ చీకటి శక్తుల నుండి మిమ్ములను విడిపించి ఆశీర్వదింతును. మీకు సంతానము కలుగజేసి మిమ్మును అన్ని విషయాలలో అభివృద్ధి పరిచేదను. గనుక నాయందు భయభక్తులు కలిగియుండుడి. నా బిడ్డ, ఈ లోకములో ప్రేమలు శాశ్వతముగా ఉండకపోవచ్చు, కాని నేను నీపై చూపే ప్రేమ శాశ్వతముగా నిలిచిపోతుంది.
నా పిల్లలారా, మీరెందుకు భయపడుతున్నారు? మీరెందుకు బాధపడుతున్నారు? నేను మీకు తోడైయున్నాను. మీ కష్టాల నుండి, మీ బాధల నుండి, మీ అప్పుల నుండి మిమ్మల్ని విడిపించెదను. మీరు నాకు ప్రార్థన చేయుచు ప్రతి దినము నా వాక్యమును చదువుకొనుడి. అప్పుడు నేను మీకు సహాయము చేసెదను. మీరు నెమ్మది పొందెదరు. నా పిల్లలారా, మీరు ఏ పని చేసినా ఆ పనిలో విజయము పొందలేక ఓడిపోతున్నారా? అయితే మీరు ఏ పని మొదలుపెట్టినా మొదట నా వాక్యమును చదివి నాకు ప్రార్థన చేసి పని ప్రారంభించుడి. అప్పుడు నేను మీకు తోడై ఉండి విజయమును కలుగజేసి మిమ్మును దీవించెదను. నేను నీకు తోడయుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరల రప్పించెదను. శ్రమయందు ఓర్పు గలవారే ప్రార్థనయందు పట్టుదల కలిగియుండుడి. రోమ పన్నెండవ అధ్యాయము పన్నెండవ వచనము. మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగజేసెదను. అప్పుడు నేను యెహోవానే యున్నానని మీరు తెలిసికొందురు. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము పదకొండవ వచనము. యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలయందు నడుచువారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము ననుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లివలె నుండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కలవలె నుందురు. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు. నీ సకలమైన అపవిత్రతను పోగొట్టి నేను మిమ్మును రక్షింతును. మీకు కరవురానీయక ధాన్యమునకు ఆజ్ఞ ఇచ్చి అభివృద్ధి పరతును. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. నా బిడ్డ, నీవు నా సన్నిధిలో కన్నీరు విడిచుట చూచితిని, నీ ప్రార్థన అంగీకరించితిని గనుక భయపడకు. ఇప్పుడే నిన్ను దీవిస్తున్నాను.
నా పిల్లలారా, నేను మీ అప్పుల నుండి, మీ బాధల నుండి, మీ రోగాల నుండి, మీ చీకటి శక్తుల నుండి మిమ్ములను విడిపించి ఆశీర్వదింతును. మీకు సంతానము కలుగజేసి మిమ్మును అన్ని విషయాలలో అభివృద్ధి పరిచేదను. గనుక నాయందు భయభక్తులు కలిగియుండుడి. నా బిడ్డ, ఈ వాక్యమును నీ స్నేహితుడకు పంపించు. నీవు ఈరోజు ఏ పని నిమిత్తము బయటికి వెళ్తున్నావో ఆ పని నిమిత్తము నీకు విజయము కలుగజేస్తాను.
నా బిడ్డ, నీవు నా సన్నిధిలో కన్నీరు విడిచుట చూచితిని, నీ ప్రార్థన అంగీకరించితిని గనుక భయపడకు, ఇప్పుడే నిన్ను దీవిస్తున్నాను.
నా బిడ్డ, ఈ వాక్యమును నీ స్నేహితుడకు పంపించు. నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడయుందును. యెహోషువ ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనము. సీయోను నివాసులారా, నేను వచ్చి మీ మధ్యను నివాసము చేతును. సంతోషముగా నుండి పాటలు పాడుడి. ఇదే యెహోవా వాక్కు. జెకర్యా రెండవ అధ్యాయం పదవ వచనం. నా బిడ్డలారా, ఆదివారము అనగా నేను నియమించిన దినం కాబట్టి మీరంతా వేగముగా మీ పనులు చక్కాబెట్టుకొని మీ కుటుంబ సభ్యులతో కలిసి నా సాన్నిధికి రండి. నేను ఇచ్చే ఆశీర్వాదములు పొందండి. నీ గాయములను మాన్పెదను. యిర్మీయా ముప్పైవ అధ్యాయము పదిహేడవ వచనము. నా పిల్లలారా, నేను మీ అప్పుల నుండి, మీ బాధల నుండి, మీ రోగాల నుండి, మీ చీకటి శక్తుల నుండి మిమ్ములను విడిపించి ఆశీర్వదింతును. మీకు సంతానము కలుగజేసి మిమ్మును అన్ని విషయాలలో అభివృద్ధి పరిచేదను. గనుక నాయందు భయభక్తులు కలిగియుండుడి. నా పిల్లలారా, నేను మీ అప్పుల నుండి, మీ బాధల నుండి, మీ రోగాల నుండి, మీ చీకటి శక్తుల నుండి మిమ్ములను విడిపించి ఆశీర్వదింతును. మీకు సంతానము కలుగజేసి మిమ్మును అన్ని విషయాలలో అభివృద్ధి పరిచేదను. గనుక నాయందు భయభక్తులు కలిగియుండుడి.
మీరు యుద్ధములను గూర్చియు యుద్ధ సమాచారములను గూర్చియు వినబోదురు. మీరు కలవరపడకుండా చూచుకొనుడి, ఇవి జరగవలసియున్నవి గాని అంతము వెంటనే రాదు. జనము మీదికి జనమును, రాజ్యము మీదికి రాజ్యమును లేచును. అక్కడక్కడ కరవులును భూకంపములును కలుగును. ఇవన్నీయు వేదనలకు ప్రారంభము. మీరు నా నామము నిమిత్తము సకల జనముల చేత ద్వేషింపబడుదురు. అనేకులు అభ్యంతరపడి యొకనెనొకడు అప్పగించి యొకనెనొకడు ద్వేషింతురు. అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరచెదరు. అక్రమము విస్తరించుటచేత అనేకుల ప్రేమ చల్లారును. అంతము వరకు సహించిన వాడెవడో వాడే రక్షింపబడును. మరియు ఈ రాజ్య సువార్త సకల జనములకు సాక్ష్యార్థమై లోకమందంతటను ప్రకటింపబడును. అటు తరువాత అంతము వచ్చును. నా బిడ్డ, ఈ వాక్యమును నీ స్నేహితుడకు పంపించు. నీవు ఈరోజు ఏ పని నిమిత్తము బయటికి వెళ్తున్నావో ఆ పని నిమిత్తము నీకు విజయము కలుగజేస్తాను. నా బిడ్డ, నేను నిన్ను పేరుపెట్టి పిలిచియున్నాను. నీవు నా సొత్తు. యెషయా నలభై మూడవ అధ్యాయము ఒకటవ వచనము.